చిట్యాల మండల కేంద్రంలో అంబేద్కర్ యువజన సంఘం మండల అధ్యక్షులు జన్నే యుగేందర్ ఆధ్వర్యంలో పేరియర్ రామస్వామి వర్ధంతి ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ పుల్ల మల్లయ్య విచ్చేసి ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి మాట్లాడుతూ పేరియర్ రామస్వామి పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది సెప్టెంబర్ పదిహేడున జన్మించి పంతొమ్మిది వందల డెబ్బై మూడు డిసెంబర్ ఇరవై నాలుగున మరణించాడని అన్నారు. అలాగే ఇటీవల ఢిల్లీలో అంబేద్కర్ ఫెలోషిప్ నేషనల్ అవార్డు తీసుకున్న అంబేద్కర్ వాది కళాకారుడు గాయకుడు పుల్లా ప్రతాప్ గారిని అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో శాలువతో ఘనంగా సన్మానించారు.
జయశంకర్ జిల్లా చిట్యాల మండల కేంద్రంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో మరి ఈరోజు పేరియర్ రామస్వామి గారి వర్ధంతి కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి పేరియర్ గారు మరి పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది ఇరవై సెప్టెంబర్ పదిహేడున జన్మించడం జరిగింది. మరి అలాగే పదిహేడు పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఈ డిసెంబర్ ఇరవై నాలుగు నాడు మరణించడం జరిగింది. ఆ మహనీయుడు మనవాద గుండెలు, పేదవారి గుండెల్లో, మనవాదుల గుండెల్లో ఒక పిడుగులాగా ఆయన వెలుగు వెలగడం జరిగింది. మరి అలాగే దళితులతోటి కలిసి భోజనం చేసినటువంటి మహనీయుడు. ఆ మహనీయుని ఆశయాలు, సిద్ధాంతాలు ప్రతి ఒక్కరు పేరు పేరున తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు చిట్యాల మండల కేంద్రంలో పెరియర్ రామస్వామి గారి వర్ధంతిని మరి ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి పెరియర్ రామస్వామి గురించి చెప్పాలంటే చాలా గొప్ప మహానేత. ఆయన అట్టడు వర్గాల అభ్యున్నతికై కృషి చేసిన మహానుభావుడు. అలాగే స్త్రీలను స్త్రీలు చదువుకోవాలని స్త్రీలను చైతన్యం చేసిన మహనీయుడు. అలాగే ఈ మనువాదుల ఏదైతే మనువాదుల ఆలోచన విధానాన్ని బద్దలు కొట్టిన మహా వీరుడు మన పెరియర్ రామస్వామి. పెరియర్ రామస్వామి గారి జీవిత చరిత్ర ప్రతి ఒక్కరూ చదవాలని, ఆయన ఆశయాలను ప్రతి ఒక్కరూ ఆచరించి పాటించాలని ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాం.
సమాన
జై భీమ్, జై అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో మరి అంబేద్కర్ యువజన సంఘం మండల ప్రధాన కార్యదర్శి పుల్ల ప్రతాప్ గారు గత కొన్ని రోజుల క్రితం ఢిల్లీలో అంబేద్కర్ ఫెలోషిప్ అవార్డు తీసుకోవడం సందర్భంగా మరి ప్రతాప్ గారికి చిట్యాల మండల కేంద్రంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో మరి సన్మానం చేయడం జరుగుతుంది.
జై భీమ్.
చూసుకున్నా ఫోన్పేలోనే.
వాట్సాప్లో ఉండే సార్ మీరు అన్నీ.
సార్ చూ పిలిచేదాకా చూసుకుంటారా?
అంబేద్కర్ వాదులకు జై భీములు తెలుపుకుంటూ ఈరోజు చిట్యాల మండల కేంద్రంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఈ నెల పన్నెండో తారీఖున ఢిల్లీలో పంచశీల ఆశ్రమంలో అంబేద్కర్ ఫెలోషిప్ అవార్డు తీసుకోవడం జరిగింది. నేను ఆ సందర్భంగా మండల కేంద్రంలో ఉన్నటువంటి మండల నాయకులు, అంబేద్కర్ వాదులు ఈరోజు సభతో సన్మానం చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you అందరికీ. జై భీమ్.